మామా, ఓ మామా, ఎక్కడున్నావోయ్ మామా, ఎక్కడున్నావో, ఎందునున్నావోయ్ మామా, ఎందునున్నావో, ఎక్కడున్నావోయ్ మామా, ఎక్కడున్నావో, ఎందునున్నావోయ్ మామా, ఎందునున్నావో. రేపులన్నీ తిరిగాను, కుంటలన్నీ ఎతికాను, రేపులన్నీ తిరిగాను, కుంటలన్నీ ఎతికాను, అలసిపోయానోయ్ మామ సలసిపోయానోయ్, అలసిపోయానోయ్ మామ సలసిపోయానోయ్. ఎక్కడున్నావోయ్ మామ, ఎక్కడున్నావోయ్, ఎందునున్నావోయ్ మామ, ఎందునున్నావోయ్, ఎక్కడున్నావో మామా, ఓ మామా. ఏండి మా మామని చూసారా ఎక్కడన్నా? ఎక్కడన్నా చూసారా? అసలు మా మామను పాడు చేసింది మీరందరేనండి. మీరేం చేశారండి? మా మామ కళ్ళు ఓపిస్తున్నారా? సారా ఓపిస్తున్నారా? ఆడు సరిగ్గా బట్టలు ఉతికి తేటలేదా? అయినా మీరేం మాట్లాడతలేదు. ఏటిస్తారు నాకు? ఏటిస్తారండి అసలు? మీ కాడ ఏటుంది? నా మామ కాడ చాలా ఉన్నాయి, బోళ్ళని ఉన్నాయి. అసలు నా మామ ఎలా ఉంటాడో మీరు సరిగ్గా చూసారా? ఏంటి నా మామ గుర్తులేంటి తెలవదా మీకు? అయ్యా సార్లే ఊరుకోండి, అందరికి ఉండేలాగా మా మామండి ఇంత పెద్ద మనిషి, అంతెత్తు, ఇంత పెద్ద ఛాతి. నా మామ, నా పెనిమిటి, నా భర్త, నా అది, నా ఇది. అబ్బో నాకు ఎన్ని వచ్చా ఏండి? మా మామకి ఏంటి గుర్తులు తెలియదు మీకు? చాలే ఊరుకోండి. బ్రహ్మాండంగా. ఏం పని ఏంటండి, సందకడ తాగి తొంగుంటే తెల్లారుజాము లెగుతాడు. అదేనండి మరి 3 పూట్ల తింటాడు. ఏం చేస్తామండి, నేనేమో చిన్నపిల్లని, ఆడేమో పెద్దోడు. నన్ను ఇచ్చి కట్టబెట్టింది మా అమ్మ. ఇన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళి, 18 ఏళ్ళు. ఒక పిల్ల లేదు, పీచు లేదు, అచ్చట లేదు, ముచ్చట లేదు, అది లేదు, ఇది లేదు. ఏం చెప్పుకోనండి నా బాధ? ఏం సహాయం చేస్తారు బాబా? బాబా మీరు ఏంటి సహాయం చేస్తారు చెప్పండి? అదేనండి, పైన నొక్కుతున్నారా, కింద తొక్కుతున్నారా, ఇంక మీరు ఏంటి సహాయం చేస్తారండి?
అదే అయితే నా మామ గుర్తు చెప్తానండి. నా మామకండి రెండింత ఉంటాయండి నల్లగా. ఏటేంటి అందుకుంటే నా ముగ్గురు కూడా ఉంటే నీ నాన్న ఇడ్డూరని చెప్తాను, లేనిపోంది అని చెప్తున్నానా ఏంటి నేను? అదేనండి రెండు ఉంటాయి నల్లగా ఇంత. ఏ మీకు లేవా? మీకు లేవా? అదేనండి పెద్ద పెద్ద మీసాలు. పొద్దుననగా వెళ్ళాడు రేవుకి, బట్టలు ఉతుకు తీసుకొస్తాను లచ్చా అని. బట్టలు బాగా ఉతుకుతున్నాడండి ఈ మధ్యన. హైదరాబాద్ నుంచి వచ్చాడు ఉతుకుతాకి. మీరు కూడా ఇచ్చేయండి, తల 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 తలలాడేటట్టుగా ఉతుకుతాడు. ఏండి చించితే చించచ్చు, ఉతికితే ఉతకచ్చు. అది అది ఆడి ఓపిక మీద ఆధారపడి ఉంది అంతే. ఆ బండకేసి బాధే దాని మీద ఆధారపడి ఉంది. అయినా ఏటైపోయాడు అసలు పొద్దుటానికి వెళ్ళాడు. ఆడు సచ్చినోడా సచ్చినోడా సచ్చినోడా. అసలు చూసారండి తీరు దెబ్బ లేకుండా ఎట్లా పడుకున్నాడా అసలు. ఈ చివరి కన్నాడు ఆ చివరి కన్నాడు, ఎట్లా పడుకున్నాడు చూడండి. హైదరాబాద్ నుంచి వచ్చాడంటే ఇలా తొంగోడానికి. ఏం చేస్తాడు? పెంచాడు, బాగా బాగా పెంచాడు ఈ మధ్యన.
ఏమండి, మీరు అన్నం తింటే ఏం చేస్తామండి?
కళ్ళు సారా బ్రాంది బీరు.
తినాలండి.
ఎట్లా లేపాలి అసలు మామ? మామా ఓ ఇది ఆబాప్తి చెందిందే ఇది. వీడు సోకు నాశనం అయిపోడు. చూసారండి, మేక ఎందుకు కొట్టుకున్నాడు తెలుసా? భుజాన్ని కొట్టుకుంటాడు మేకు, కర్ర పడిపోకుండా. ఏంటంటే ఎంత సన్నగా అయిపోయింది ఆ ముగ్గురు కర్ర. అయ్యయ్యో, ఒకప్పుడు ఎలా ఉండేదో ఈ కర్ర, చాలా బాగుండేది. బాగలేదంట, ఉంటే బాగలేదంట, అందుకే ఇలాగ అయిపోయింది కర్ర. ఆ మేక మీద నేనే కాలేసేటట్టు. మామా, ఓ మామా, అసలు ఉండాడో బతికాడో సచ్చాడో ఏటైపోయాడు తెలియదు. ఏటో కొట్టుకుంటుంది. ఏటి మామా ఏటైంది నిజంగానే?
ఎవడరా రేత్రంతా నిద్రలేక సందకాడకు వాసి పండుకుంటే ఏం దోమలు కుడుతూ ఉన్నారు నా యావదేడా. చేతులంతా ఊరక తోలు వదిలిపెట్టిన.
ఏం తోలు? మళ్ళీ కళ వచ్చిందండి, ఇది ఒక కళ. మామా నేను ఇట్లా కాదు ఉండండి, ఎలా లేపాలో నాకు బాగా తెలుసు. ఒకే ఒక మార్గం ఉంది. పులి పులి పులి.
నువ్వంటనే నేను ఆవుద్యం కోసం చూస్తున్నానే,
మరి ఎవరు అనుకున్నావు మామా?
నేను పులి కోసం ఆవుద్యం కోసం చూస్తున్నానే.
అయ్యా నీ మొహం అంటే
ఆవుద్యము ఆవుద్యము
అంటే ఏంటి? సరిగ్గా సరిగ్గా చెప్పు. మాటలు రానట్టు ఇప్పుడే
పులిని చంపడానికి ఆవుద్యము.
ఆయుధమా?
అదే అదే.
పులిని చంపడానికా? నీ మొహం పెట్టుకొని పులిని చంపుతావు. పులిని చూస్తే పిల్లిని చూస్తే పారిపోతావు నువ్వు. మళ్ళీ పులిని చంపుతావు. పెద్ద మగోడు పోయి వెళ్ళాడు ఇంతోటి మగోడు.
మన సంగతి నీకు ఇంకా తెలియదే.
ఏంటి నీ సంగతి తెలిసేది?
శవాల మీద నడిచే రకం మనం, శవాల మీద నడిచే రకం.
ఏంటి చేతి మీద?
పులి కోసం కనిపెట్టుకున్నాడా?
నిజమేనండి, శవాల మీద కాదు కానండి, ఈ మాట మాత్రం కరెక్టే.
ఏందది?
చిల్లర డబ్బుల కోసం తిరుగుతున్నాడు.
అది కాదు లచ్చా, ఇట్లా నువ్వు దగ్గర నువ్వు ఈ మధ్య పుట్టింటికి పోయించినావు కదా, 3 నెలలు పుట్టింటికి పోయినావు కదా.
చెయ్యొద్దు చెయ్యొద్దు.
పోయేటప్పుడు ఒక రీతికున్నావు, ఇప్పుడు ఒక రీతికున్నావు ఏంది?
నేనా పోయేటప్పుడు పుల్లలాగెళ్ళా, ఇప్పుడేమో బాగా దిట్టంగా బలిసి వచ్చా. నువ్వు గంజానం మీద పెట్టేది?
అది కాదు లచ్చ, ఎవడన్నా దండం పెట్టుకున్నావు ఏంది? ఎవరన్నా దండం పెట్టుకున్నావు ఏంది?
పెట్టుకున్నారు పెట్టుకున్నారు మావా, దండం చాలా మంది పెట్టుకున్నారు. ఆ దండం మొత్తం పెట్టేది నువ్వే కాదు నాకు.
అది కాదు లచ్చ, మరేమో నేను కాలు కూర్చోలేదే, పులి కోసం కనిపెట్టుకున్నా ఏమనుకున్నావు? నువ్వు పుట్టింటికి పోయినావు కదా, పులిని చంపినవా?
ఇంత పులిని చంపావా?
ఒకదాన్ని చంపేవానికి 4-5 కలిసి చంపుదామనుకుంటున్నా.
నాలుగైదు కనపడితే చంపుదాం అనుకుంటున్నావా?
అది కాదు లచ్చ, నువ్వు పుట్టింటికి పోయినావు కదా, నేను ఇక్కడ ఖాళీ లేను.
సరిగ్గా చెప్పాడు. ఎట్లా ఉన్నావు? ఏం పని చేశావు?
కొమ్ము నాయకులను పిలిపించిన, నాటకాలు నేర్చుకున్నా,
దేనికి? అబ్బో, ఏమేమి నాటకాలు నేర్చుకున్నావు?
4 3 2 1 నేర్చుకున్నా.
ఏంటది?
4 3 2 1.
4 3 2 1. ఏదో ఒకటి చెప్పుకొని.
గై పిచ్చికానం నేర్చుకున్నా.
ఏంటి గైపిచ్చుక అంటే గైవోపాఖ్యానమా?
గై పిచ్చికానము తెలియదండి, సాహిత్యం తెలియాల.
ఏంటది అంటే ఏంటి?
గాయ పిచ్చికానము
సరిగ్గా చెప్పడానికి గొప్ప చీరేస్తామనుకుంటున్నావు.
దాంట్లో కిట్టులేస్తా
కృష్ణుడేస్తావా నువ్వు? ఏదో పద్యం పాడు అను.
అంట. ఏయ్
శుద్ధి ఎంత పెట్టమంట?
సుత్య మామూలుగా ఎంత పెడతావు పంతులు పెద్దోళ్ళకు? మామూలుగా పెద్దోళ్ళకి ఎంత పెడతావు? 4.5 5.5. నాకు చాలుతా 11.
11 అంటే పెట్టండి.
నా కోపం వస్తే ఇంక రెండు పేరు 13 నీకెందుకు? నీకేం అర్థం కాదు నా సంగతి.
నువ్వు కానీ పాడే.
మామా సత్యవతి పౌత్ర, దాతరాష్ట్రులకు పాండవులకు సంధి గావించి ఈ లోకం నెల్ల కాపాడమని పాండవ దూతని నీ యొద్దకు వచ్చింది.
అబ్బో,
జెండాపై కింది రాజు
ఏయ్ ఏంటది? ఏమి రాజా జెండాపై?
కింది
అదేం మాట మామా?
నాకు అట్లా నేర్పిండు ఆయన పంతులు గారు.
ఎవరు అలాగ నేర్పారా? ఆయన ఎవ్వరికి పొరపాటును కూడా అలా నేర్పరు. నువ్వే అలా పాడి సత్తున్నావు.
అంటే మొత్తం జట్టికల మిడతపోటాలను సగం లాభమైంది, నాకు అర్థం కాదు. నాకు బాగా వచ్చి నాకు
అసలు కొమ్మూరు నాగేశ్వరరావు గారు అంటే ఎవరో తెలుసా?
తెలుసు.
ఎలా నేర్పిస్తారో తెలుసా?
ఆయన ఆడవాళ్ళు కూడా వాయిస్తాడు,
మోగోళ్ళతో నాటకం ఆడిపిస్తాడు ఆయన.
ఆయన ఆడవాళ్ళు కూడా వాయిస్తాడు.
ఏయ్ ఆడవాళ్ళు వాయిస్తున్నది ఎవరికైనా వాయిస్తారు.
వాయిద్యం వాయిద్యం. ఇదిగో నువ్వు ఇందాక నా పద్యానికి కొట్టలేదు ఎందుకు? కొట్టు పద్యానికి నువ్వు కూడా.
పద్యానికి అంటే కొట్టు.
ముందు సికపాది తేలింగూర్చి నే దండం కొనిపోవు చందనము నీది నారి. ఒక గెలికి గెలుగు కోడి గెలికిన గెలికిన సంగీతం.
చేయబట్టు చేయబట్టు,
ఇదిగో సాహిత్యం అర్థం కాదు, సంగీతం కళ్ళని ఒక కోడి గెలికినట్టు గెలికిన నీకేం అర్థం కాదే ఎరుమొక.
చెయ్యి ఊపుతుంది తప్ప అక్కడ ఏం తెలుస్తులా.
ఏం పట్టు అనుకున్నది?
ఏం పట్టు?
అందరూ ఆ పట్టు పడితే మనం నీ పట్టు పట్టినాం,
ఈ పట్టు పట్టలేదా?
అది పట్టాక నీ పట్టు. ఇంకోటి పాడతా, ఇంకోటి పాడతా.
అబ్బో పాడు.
హరిచంద హరిచంద అదే దగ్గర దగ్గర ఆగ ఆగకుండా.
అరే
చంద్రమతికి వేసేదానివి బాగా సహకరించాలి, నీకు అర్థం కాలేదు, అందుకే నువ్వు రిహార్సల్కు రావా. చూడు ఎట్ట పెట్టినట్టు కాలు కొంచెం అవతల పెట్టుకో, ఏందో పెట్టుకోవడం పతివ్రతలాగా ఉండాలి. అటు చెప్తా. వేసుకో ముసుగేసుకో. ఆహా అది దేవి
ఏంట్రా ఏమైంది మామా?
అటు అనొచ్చునా?
మరి ఏమనాలి?
నేను
యారా?
ఆ పెద్ద దోశలు ముందు ఖాయం చేసుకో.
సరే సరే.
నేను చెప్పేదాకా నువ్వు. దేవి కష్టమునెట్టున్నాను ఈ పిసుకులు
పిసుకుడేంట్రా? పిసుకుడేంటి?
ఓ జరి మొఖం నీకు అసలు అర్థం కావడం. ఈ ఆంధ్రదేశంలో ఎవడైనా సరే అట్ట పిసకుండా పద్యం పాడాను ఒకరిని తీసుకురా.